23 seconds. Very good. 24 seconds. 26, 27, excellent. 28, 30. Excellent. Super timing. Very good. Wonderful. Very good. Very good. Shabash. 30 seconds, come on. 31, 32, 34, 35. Last one, 21. 22 seconds. Extra timing, అమ్మా. 23, 25, very good. 26, very good. 28 seconds, very good. Come on. 31, come on, come on, come on. 33, very good, come on. 26, 29, 40. Come on, come on, come on, come on. 49, come on, come on. 50. Very good. That's good, Shabash. All of you, go again. Come on, come on, come on, come on, come on. Come on. Come on. Hey, buddy. 7, 2, 7, 3, 7, 4, 7, 5, 7, 6, 7, 7, 7, 8, 7, 8, 7, 8, 7, 8, 7, 12, 7, 13, 7, 14, 7, 15, 7, 16, 7, 20, 7, 30, 7, 30, 7, 30, 7, 1, 7, 2, 7, 3, 7, 4, 7, 5, up, 3, up, 4, up, 5, up, 6, up, 7, up, 8, up, 9, up, 10, up, 11, up, 12, up, 13, up, 14, up, 15, up, 16, up, 20, up, 30, up, 20, up.
Good morning all of you. Good morning, sir. Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా, కదిరి. సో ఈ రోజు మా విద్యార్థులకి 200 మీటర్స్ 12 టైమ్స్ అనేది రిపిటేషన్ తీసుకున్నాం. సో ప్రతి ఒక్కరూ సో 30 to 35 సెకండ్స్ లో కంప్లీట్ చేయడం జరిగింది. So all of you claps, come on soldiers, come on claps. So very good, very good running, excellent running, super running, wonderful running, my dear students. So తెలుసు మీకు ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో ఫిజికల్ కోచింగ్ ఎలా ఉంటుందో. సో ఇప్పుడు బెంగళూరు ఏఆర్ఓ వాళ్ళకి స్టార్ట్ అయిపోయింది. So 1 month programme. So అలాగే వైజాగ్ ఏఆర్ఓ, అలాగే గుంటూరు ARO. So my dear students, Indian ఆర్మీలో కానీ ఎస్ఎస్సి జీడీలో కానిస్టేబుల్ కానీ, సో మనకి ఇండియన్ ఆర్మీలో 5 నిమిషాల 10 సెకండ్ల లోపు కొట్టాలన్నా, అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ 18 నిమిషాల లోపు సో కంప్లీట్ చేయాలన్నా ఏకైక డిఫెన్స్ అకాడమీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ. అవునా కదా సోల్జర్స్? ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది ఏందనేది. 100% మీకోసం, మీ భవిష్యత్తు కోసం నిరంతరం మేము 100కు 100% ఎఫెక్ట్ ఇస్తాం. 100కు 100% మిమ్మల్ని బెస్ట్ రన్నర్గా తీర్చిదిద్దుతాం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు my dear students. రాండి, 2 రోజులు చూడండి, మీకు నచ్చితేనే జాయిన్ కాండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మేము కోచింగ్ ఇస్తాం. ఎందుకంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. 2024లో మా దగ్గరికి వచ్చి ఏ విద్యార్థి కూడా బాధపడుతూ వెనక్కి పోకూడదనే ఒక లక్ష్యం, ఒక నిర్దేశంతో ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు సో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ ఎంచుకోండి. 2024లో యూనిఫామ్ వేసి దేశానికి సేవ చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు 200 మీటర్స్ కొట్టిన మా విద్యార్థులు సో 1 or 2 numbers అనేది మాట్లాడతారు, ఎలాగుండింది ఏమనేది. సో ప్రతి ఒక్కరు వినండి my dear students.
Hi, I'm Prem Kumar. మా నేటివ్ ప్లేస్ పుట్టపర్తి దగ్గర ఉన్న బుక్కపట్నము. బుక్కపట్నం. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చినప్పుడు నాకు రన్నింగ్ ఏమంత అలవాటు లేదు. నేను యాక్చువల్ ఆర్మీ కానీ వచ్చిన నాకు ఏజ్ లేకపోవడం వల్ల ఎస్ఎస్జిడికి ప్రిపేర్ అయ్యి మంచి మార్క్స్ స్కోర్ చేసిన. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు రన్నింగ్ ఎట్లా కొట్టాలో, 100 మీటర్స్ ఏం కదా అనేది అంతా మొత్తం తెలిసింది. నేను మామూలు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేవాడిని, కానీ నేను అంతగా బాడీ బిల్డ్ చేయలేకపోయినా, ప్లస్ రన్నింగ్ అని ఏం కొట్టలేకపోయినా, చిన్న బోన్ లాంటివి ఎన్నో ఎదుర్కొన్నా. కానీ ఇక్కడ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీకి వచ్చిన తర్వాత అవన్నీ అధిగమించి ఇప్పుడు రన్నింగ్ మంచి స్టెప్ కొడుతున్నా. ఈసారి ఎస్ఎస్జిడి జాబ్ కొడతానని నమ్మకం దృఢంగా ఉంది.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ಆನಂದ್ ಗೌಡ KM. ನಾನು ಕೋಲಾರ ಜಿಲ್ಲೆಯಿಂದ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನು army first time rally prepare ಆಗ್ತಾ ಇರೋದು. ಎಕ್ಸಾಮ್ ಕೋಚಿಂಗ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿದೆ ಮತ್ತು ಫಿಸಿಕಲ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ನನಗೆ ಫಸ್ಟ್ ಟೈಮ್ ನಾನು ರನ್ನಿಂಗ್ ಹೊಡೆದಾಗ ಅಷ್ಟು ನಾನು ರನ್ನಿಂಗ್ ಹೊಡೆಯಲ್ಲ ಅಂದ್ಕೊಂಡೆ. ಆದರೆ ಇಲ್ಲಿ ಟೈಮಿಂಗ್ ನೋಡಿದರೆ ಪಕ್ಕಾ ಟೈಮಿಂಗ್ ಬರ್ತಾ ಇದೆ. ನಂದು ಫಸ್ಟು 1.6 ಟೈಮಿಂಗ್ ಬಂದು 6 ಎಬೋ ಬರ್ತಾ ಇತ್ತು. ಈಗ 5.15 ಒಳಗಡೆನೆ ಬರ್ತಾ ಇದೆ.
ಮತ್ತು ನಾನು ಅಂದ್ಕೊಂಡೆ, ಇಲ್ಲಿ ಈ ಅಕಾಡೆಮಿ ಜಾಯ್ನ್ ಆದರೆ ಫುಲ್ಲು 24ರಲ್ಲಿ ಯೂನಿಫಾರ್ಮ್ ಹಾಕಿ ದೇಶಕ್ಕೆ ಸೇವೆ ಮಾಡ್ಬೋದು.
All of you, good morning. ನನ್ನ ಹೆಸರು ಪ್ರದೀಪ್, ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೀನಿ, ಕೋಲಾರ ಡಿಸ್ಟಿಕ್. ಇಲ್ಲಿ ಎಕ್ಸಾಮ್ ಕೋಚಿಂಗ್ ಚೆನ್ನಾಗಿದೆ. ಡೈಲಿ 4 ಗಂಟೆಗೆ ಎದ್ದೇಳಿಸ್ತಾರೆ ಬೆಳಿಗ್ಗೆ, ಮತ್ತು ನೈಟು 10 ಓ ಕ್ಲಾಕ್ವರೆಗೂ ಕೋಚಿಂಗ್ ಕೊಡ್ತಾರೆ, ಎಕ್ಸಾಮ್ ಕೋಚಿಂಗ್. ರನ್ನಿಂಗ್ ಇಲ್ಲಿ ಬಂದಾಗ ಮನೆ ಹತ್ರ ಅಷ್ಟೊಂದು ರನ್ನಿಂಗ್ ಟೈಮಿಂಗ್ ಬೀಳ್ತಾ ಇಲ್ಲ. ಇಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿದೆ ಟೈಮಿಂಗು. 5:19 ಒಳಗಡೆ ಹೊಡಿತೀನಿ. ಕಾನ್ಫಿಡೆನ್ಸ್ ಆಗಿದೆ, ಈ ಸರಿ ಪಕ್ಕಾ ಜಾಬ್ ಹೊಡಿತೀನಿ ಅಂತ. ಓಬಳೇಶ್ವರ ಡಿಫೆನ್ಸ್ ಆಗಿ ಬೆಸ್ಟ್ ಅಕಾಡೆಮಿ.
Shabash, shabash. Come on, come on, clap. Good. So next one.
Hi everyone, good morning all of you. Myself Sai Kumar, Prakasham district, Giddalur. I came here to complete my SSC running in 24 minutes, and sir will teach us how to complete in 18 minutes also. So this is the best academy I have seen in South Zone. So till now in our academy 1300.